అవినీతి ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యల నిబంధనల్లో సవరణలు. అవినీతి ఆరోపణలు ఉన్న ప్రభుత్వ ఉద్యోగులపై క్రమశిక్షణ చర్యలకు సంబంధించి ఏపీ విజిలెన్స్ కమిషన్ ఏపీపీఎస్సీ నుంచి ముందస్తు అనుమతి తీసుకోవాలన్న ప్రస్తుత నిబంధనల్లో రాష్ట్ర ప్రభుత్వం కొన్ని మార్పులు చేసింది. అన్ని అంశాల్లోనూ రెండు కమిషన్ల నుంచి అనుమతులు అవసరం లేకుండా 1991 నాటి ఏపీ సివిల్ సర్వీసెస్ నిబంధనలో సవరణలు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇకపై అభిశంసన, పదోన్నతి నిలుపుదల, వేతన పెంపు నిలుపుదల, ఏపీపీ ఇక్కడ ఏపీసీఎస్ కింద సస్పెండ్ అయిన వ్యక్తి సస్పెండ్ కాలాన్ని పెంచడం వంటి కొన్ని అంశాల్లో ఏపీ విజిలెన్స్ కమిషన్ అనుమతి సరిపోతుందని ఆ ఉత్తర్వులో పేర్కొంది. 100% అంటే తక్కువ పెన్షన్ లేదా గ్రాట్యుటీ నిలుపుదల, లేకపోతే రెండింటినీ నిలిపివేసే నిర్బంధ పదవి విరమణ సర్వీసు మొత్తం ఇలా అన్నీ కూడా మొత్తంగా చూసు. సో ఉద్యోగులకు సంబంధించి ఈ విధంగా, దాంతోపాటు నిర్బంధ పదవి విరమణ, సర్వీస్ నుంచి తొలగింపు లాంటి అంశాల్లో ఏపీపీఎస్సీ అనుమతి సరిపోతుందని కూడా తెలిపింది. ఎవరైనా ఉద్యోగిపై సస్పెన్షన్ ఎత్తివేసేందుకు విజిలెన్స్ కమిషన్ అనుమతి లేదని కూడా తేల్చిందనమాట. అవినీతికి పాల్పడ్డ ఉద్యోగులపై చర్యలకు కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ గతంలో జారీ చేసిన ఉత్తర్వులను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం ఈ సవరణలు అయితే చేపట్టిందనమాట. సో ఏదేమైనా ఉద్యోగులకు సంబంధించి మరి ఇక్కడ అవినీతి ఉద్యోగులకు సంబంధించి కొంతవరకు నిబంధనల చర్యలపై, క్రమశిక్షణ చర్యలపై నిబంధనల సవరణలు అయితే చేశారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.